Hello hi guys, welcome back to our YouTube channel. Finally Kaleshwaram bus స్టాండ్లో దిగినాం. చూడండి, ఇగో ఈ అబ్బాయి, అక్కడ ఉన్న అమ్మాయి ఇద్దరు మా బస్సులోనే వచ్చిళ్ళు, వింతగా చూస్తారు. ఫైనల్లీ ఆటో ఎక్కేసినాం. చూడండి, ఈ స్ట్రీట్ చూసుకుంటూ వెళ్దాం. స్ట్రీట్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా అందంగా ఉన్నది. ఇక్కడ అద్దెకు రూములు రాజు లభించును అని చెప్పి, ఆ హోటల్స్ ఫుడ్ లభించును అని చెప్పి ఇట్లా ప్రతి ఒక్కటి అడుగు అడుగు అవే ఉన్నాయి. ఆ కాళేశ్వరం టెంపుల్ ఇప్పుడే దాటి ముందుకు వెళ్తున్నాం. గాయస్ చూడండి, ప్లీజ్ మీరు వీడియోను చూడమే కాదు చూసి అలాగే వెళ్తున్నారు. ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోరు ప్లీజ్ గాయస్. ఫైనల్లీ గోదావరి నది దగ్గరలోకి వచ్చినాం. ఇక మా వాళ్ళు నన్ను సెటైర్లతో చంపేస్తూ ఉంటారు, ఎందుకంటే నడుచుకుంటూ వెళ్దామని వాళ్ళు అన్నారు. కానీ పోయినసారి నడుచుకుంటూ వస్తేనే నా దూల తీరిపోయింది. ఇట్లా ఇట్లా కాళ్ళ మధ్యలో చింపేసింది అనమాట. ఎనీవే ఫైనల్లీ ఎస్ వచ్చేసినాం గోదావరి నది ఒడ్డుకి. ఇక్కడ అన్ని కొబ్బరికాయలు, పూలు, కుంకుమ, పసుపు అన్నీ ఏ టు జెడ్ అన్నీ ఉన్నాయి పూజకు కావాల్సినవి.
గాయ్స్ ఫైనల్లీ గోదావరికి ఎంటర్ అయినాం గాయ్స్. చూడండి, వెరీ ఎక్సైట్మెంట్ అన్నమాట. వచ్చేసినాం గాయ్స్ గోదావరిలోకి. కాళేశ్వరం స్నానం చేసి టెంపుల్కి వెళ్తాం. చూడండి గాయ్స్, చూడండి బ్యూటిఫుల్గా ఉంది. అందరు ఇక్కడ స్నానాలు చేస్తారు అందరూ. ఇప్పుడు మేము కూడా చేస్తాం. ఇక్కడ చూడండి పడవలని రైడ్ చేయడానికి. ఆ లాస్ట్లో బ్యాక్ పడవల బ్యాక్ అక్కడ రోడ్ ఉంది, బ్రిడ్జ్ ఉంది, బార్డర్. కొంచెం ముందుకెళ్ళండి అంతే సరిపోద్ది. అక్కడ సరిపోతుంది, అక్కడ సరిపోద్దిలేండి, ఇంకా అంతకుమించి ముందుకెళ్ళకూడదు.
గాయస్ ఒక విషయం, ఈ గోదావరి నది అవతలి ఒడ్డుకి ఆ స్టేట్ ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే మహారాష్ట్రనా ఛత్తీస్గఢ్ అది క్లారిటీ లేదు.
Complete guys, very beautiful, wow.
Friends ఒకసారి చూడండి స్లో మోషన్లో ఎక్కడోళ్ళు అక్కడ బొమ్మలు లెక్క. అక్కడ ఒక పిల్లాడు చూడు ఉరకడం, అక్కడ సెల్ఫీలు తీసుకుంటారు, ఇక్కడ వీడియో తీస్తారు. ఇక్కడ ఆవు చూడండి, వండర్ఫుల్.
ఫ్రెండ్స్, పుణ్యస్నానాలు కంప్లీట్ అయినాయి. చూడండి ఒకసారి ఫైనల్గా గాయస్, అక్కడ ఒక కారు రోడ్డు కింద పడ్డది. ఎస్, ఒక టైర్ కిందికి దిగిపోయింది మొత్తం సిమెంట్ రోడ్డు కిందికి. దాన్ని లాగడానికి ప్రయత్నిస్తారు. ఫైనల్లీ నెక్స్ట్ పార్ట్లో టెంపుల్ లోపల కలుసుకుందాం. గాయస్, వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, అలాగే సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. Thank you guys.